ఢిల్లీ పెద్దలు ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాదు అనేది ఒకటి వినిపిస్తుంది కదా.
ఢిల్లీ పెద్దలు ఏం చేస్తారండి, నీ దగ్గర అవినీతి చిట్టా ఉంటే బయటికి తీసి కేసు కట్టి లోపల పడదొప్పితే ఢిల్లీ వాళ్ళు ఎందుకు ఏం చేస్తారు? వాళ్ళు వాళ్ళు ఆపండిగా ఆయన అదే చేయొద్దని చెప్తారా వాళ్ళు? అవినీతి కేసుల్లో ఏం చేయలేరు. వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళు వాళ్ళు ఏం చేయరు. ఇప్పుడు వాళ్ళు ఏదో చేస్తారు అని వాళ్ళ మీద నెపం పెట్టి మీరు తప్పించుకోవడం కాదు. మీ దగ్గర ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకు చెప్తున్నాను చెప్పనా, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎలా ఉంటుందంటే, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటిసారి నేను హైదరాబాద్కు వచ్చానప్పుడు కడపలో పనిచేస్తూ హైదరాబాద్కు వచ్చాను ట్రాన్స్ఫర్. అక్కడ జరిగిన ఒక ఇష్యూ మీద ఇదిగో నా దగ్గర ఒక రికార్డ్ ఎవిడెన్స్ తప్ప ఏం లేదు. అంటే అవతల వ్యక్తి మాట్లాడుతూ ఉంటే ఫోను ఆ మాట్లాడే మాటలు రికార్డ్ చేసిందంటే ఇది నా దగ్గర వాయిస్ ఉంది. దాని మీద అక్కడ అప్పుడు లో అక్కడ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయడానికి ఏ ఎస్పీ కూడా ధైర్యం చేయలేదు. ఇంత అంత దూరం మనం మనకంత మెకానిజం లేదు ఇక్కడ, చాలా లోతుగా వెళ్ళాలి, మళ్ళీ మేము పర్మిషన్ పై వాళ్ళని అడగాలి, అది లీక్ అయిపోతుంది, లీక్ అయిపోతే మళ్ళీ మాకే మనకే నష్టం కదా అని చెప్పి తప్పుకున్నారు. నా దగ్గర ఇలా ఉందయ్యా, ఒకే ఒక ఆధారం ఉంది, దాని ఆధారంగా ఎవరికైనా ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి అప్పగించి సిన్సియర్గా నీకు నమ్మకం అని పిలిపించుకొని నేను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అది కూడా ఇస్తాను క్యాషెట్, నువ్వు ఆ ఇన్వెస్టిగేషన్ చేయించు, కొంత సమాచారం వస్తుంది, వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకోవచ్చు అంటే, ఎందుకు లేవయ్యా మనం అంత దూరం అంత లోతుగా వెళ్ళాలన్న అవసరం ఏముంది అంటే ఏమి చెప్పాలి మరి?
అంటే ఇది మెతకతనమా లేదంటే దయాగుణమా, ఏమనుకోవాలి?
భయం అనుకుంటున్నా నేను. ఏమో అలాంటి చేయగలిగితే మళ్ళా నా మీద ఎదురు దాడి చేస్తారేమో.
జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా అలానే ఆలోచిస్తున్నారంటారా?
ఇక్కడ చెప్తున్నానండి, ఇలా అలా అన్నాడా? అవునండి, ఇలా అన్నాడా? ఈనాడులో రామోజీరావు గారి దగ్గర కూర్చొని ఆయనకి చెప్పారు, సార్ ఇలా చేద్దాము, పత్రికల్లో రాద్దాము, పత్రికలో. అయ్యా వాడు నిన్ను నన్ను ఇద్దరిని చంపేస్తాడయ్యా, వద్దులే అన్నాడు.
రామోజీరావు గారా?
అట్లేనా, నిన్ను చంపుతాడు నన్ను చంపుతాడు అన్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో టెర్రరైజ్ సృష్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు మీకు కనిపిస్తుందా?
అంటే ఇప్పుడు వాళ్ళు ఇక్కడ ప్రజాభిమానం పొంది మళ్ళీ ఎన్నికల్లో గెలవాలి అనేది కాకుండా బెదిరించి గ్రామాల్లో కూడా ఓట్లు వేయనీయకుండా వాళ్ళే ఓట్లు వేసుకొని గెలవాలా అనేటువంటి విధానంలో కూడా నడుస్తుంది ఇక్కడ రాజకీయం. నడవ నడవకుండా ఏముండదు. అందువల్ల ఏంటి, ఆ రాజకీయాల వాళ్ళు అలా పెరిగిన వాళ్ళే.
అది అయిపోయింది సార్, ఆ ఎపిసోడ్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళకి కేవలం పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. అయినప్పటికీ ఏడాది కాలంగా ఆయన ఏం చేస్తున్నారు చూసిన తర్వాత ఇప్పుడు అతను ఇంకా ఇదే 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 రకంగా వెళ్తాడు అనుకుంటున్నారా, మారుతారు అనుకుంటున్నారా?
అంత సులభంగా అతను మారడు. ఏదో ఒక ఇష్యూ దొరుకుతుందా, ఏం చేద్దాము ఆలోచిస్తాడు, మళ్ళీ దాని మీద కౌంటర్ చేస్తాడు, లేకపోతే ఏదో ఇవి చూసాం కదా ఎంత డిస్టర్బెన్స్లు అంతా ఎలా నడిచాయో నడుస్తున్నాయో అలా దాన్ని. ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా అధినాయకులు చెప్పేది కింది వాళ్ళు వింటారు రాజకీయాల్లో. బాబు మీరు ఇలాంటి పనులు చేయకండి అని ఏమైనా చెప్పాడా ఇప్పటి వరకు? ఇంటర్నల్ గా చెప్పాడా? పోనీ బహిరంగంగా చెప్పాడా? చెప్పలేదు కదా. చెప్పలేదంటే అర్థమేమి? అలా కొనసాగిస్తాడు అంతే. ఇప్పుడు వాళ్ళు సీఎం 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 అని అరుస్తుంటే ఒకసారి ఏదో అరిచారు తెలియక అనుకుంటాం, రెండోసారి అరిచారు, ప్రతి మీ ప్రతి చోట అరుస్తూనే ఉన్నారు కదా. ఎవరు ఆపారు? ప్రతి చోట రాజ రాజ్యం అంటారు, ఇదంటారు అదంటారు, కత్తులు పట్టుకుంటారు, కొడవలు పట్టుకుంటారు, ఎగురుతారు. ఇక్కడ ఒక్కసారి నాయకుడు ఆగ్రహించి ఇవన్నీ చేయకండి, ఇది తప్పు, అలా కాదు, నేను అలా అయితే రాను ఎక్కడికి, మీరు ఇలాంటి అన్ని మానుకోండి అని చెప్పి చెప్పొచ్చు కదా. చెప్పలేదు కదా. చెప్పలేదంటే అర్థం ఏమి? వాళ్ళు చేయని చూద్దాం ఏ పొజిషన్ ఉంటాడో.
కానీ ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో ఏముంది, వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉంది కూడా మీకు తెలుసు. ఆయన కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత లా అండ్ ఆర్డర్ బాగలేదు, రాష్ట్రపతి పాలన పెట్టండి అని చెప్పి ఢిల్లీలో పోయి ధర్నా చేశాడు. ఫస్ట్ నుంచి లా అండ్ ఆర్డర్ మీదనే కాన్సన్ట్రేషన్ చేసి ఆయన లా అండ్ ఆర్డర్ దిశగానే ఎందుకు అలా తీసుకెళ్తున్నారు ఇష్యూని?
ఆయన ఏదో అనుకుంటున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రతిసారి ఆయన మాటల్లో ఏమొస్తున్నది? రాష్ట్రం ప్రశాంతంగా లేదు, అన్ని జరిగిపోతున్నాయి, ఆడవాళ్ళ మీద దాడులు జరిగిపోతున్నాయి, రేపులు జరిగిపోతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, ఇవన్నీ మాట్లాడుతున్నాడు కదా. ఇక్కడ రొటీన్గా జరిగేటివి జరుగుతూనే ఉంటాయి, అది ఎవరు అధికారంలో ఉన్నా జరుగుతాయి, దాన్ని ఎవరు ఆపలేరు. ఇప్పుడు పక్కింటి వాళ్ళకి వీళ్ళు గొడవ వస్తుంది, ఏదో ఆవేశపడతారు, తప్పున వరాయి తీసుకొని కొడతారు, వాడు చస్తాడు. దానికి జగన్మోహన్ రెడ్డి బాధ్యుడా, చంద్రబాబు బాధ్యుడా ఏం కాదు కదా. అలాంటివి నేను అన్ని కలగలిపి రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అనేసి మాట్లాడుతున్నాడు. ఆయన ఉదాహరణ చెప్తున్నాడు. అట్లా కాదు కదా, మరి నీ పీరియడ్లో కూడా చాలా జరిగాయి కదా. అట్లా అనుకుంటే దాన్ని ఒప్పుకుంటావు, పోనీ నా పీరియడ్లో కూడా ఇట్లా జరిగింది, నేను కూడా సక్రమంగా పరిపాలన చేయలే అని చెప్పలేవు కదా.
అంటే అంశాలు ఇప్పుడు ఏ అంశాలు ప్రతి ఏడాది పాలనలో ఏడాది పాలనలో అనేక అంశాలు ఉన్నాయి ఒకవేళ ఆయన ప్రశ్నించాలనుకుంటే.
అందువలన ఒకటి వాటి జనంలో
కానీ లా అండ్ ఆర్డర్నే స్పెసిఫిక్గా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు బలంగా, దానికి రీజన్ ఏంటి అసలు?
అంటే ఇప్పుడు జనంలో ఇప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ విషయంలో దౌర్జన్యాలు పెరిగిపోతున్నాయి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ అయితే ఏమవుతుందంటే ప్రజల్లో కొంచెం వ్యతిరేకత తొందరగా పెరుగుతుంది, ఎవరు అంగీకరించారు అట్లా. ఇప్పుడు ఆయన ఎందుకు ఓడిపోయాడు ముందు చెప్పు. ఆయన నేను పటాలు నొక్కి అన్ని చేసా, అమ్మ ఒక్కొక్క కుటుంబానికి లక్షలు ఇచ్చా, నేను ఎట్లా ఓడిపోయా అనుకుంటున్నాడే, ఆయన ఎట్లా ఓడిపోయాడు? అయ్యా నువ్వు నీ అనుచరులు ప్రజల ఆస్తులు దోచుకోవడానికి తయారయ్యారు, దోచుకున్నారు దోచుకున్నారు కాబట్టి ప్రజలు అమ్మ ఇది రాక్షస పాలన, ఇతను మళ్ళీ అధికారం లేకొస్తే ఇలానే జరుగుతుంది అని బాగా. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ధర్మవరం నియోజకవర్గంలో ఎన్నికల ముందు నేను కొన్ని ఊర్లకు పోయాను. ఒక ఊరికి పోతే ఆ ఊర్లో ఒక కూర్చొని మాట్లాడుతూ ఉంటే తెలుగుదేశం వాళ్ళ ఇంట్లో ఒక పక్కింటి ఆయన వచ్చాడు, కళ్ళ నీళ్ళు పెట్టి ఏడ్చాడు. ఎమ్మెల్యే పిఏ తన యొక్క పది ఎకరాల భూమిని రెండు లక్షలు ఇస్తా, మూడు లక్షలు ఇస్తా రాపిచ్చు, లేకపోతే ఊరు వదిలి వెళ్ళిపో. ఒక ఎమ్మెల్యే పిఏనే అలా బెదిరిస్తే ఇంకెంతమంది ఎలా బెదిరించుంటారు? అది ఊరంతా చెప్తాడు కదా, ఊరంతా చెప్పాడు, ఊరంతా ఏం ఆలోచిస్తారు ఆ ఊర్లో? అరే వీళ్ళు అధికారం లేకపోతే వాటి పొద్దున ఈయనని అడుగుతున్నారు, ఎప్పుడు మన భూములు పీక్కుంటారేమో. అలాగే నంద్యాలలో ఒక ఎం ఒక అతను మంచి ఇల్లు కట్టుకుంటే ఎమ్మెల్యే దారిలో పోతూ ఇల్లు కొత్తగా కట్టడం చాలా బాగుంది, ఎంత ఇది అంటే ఆయన ఏదో అరవై లక్షలు ఎంతో అయింది అంటే ఇదో ఇంత డబ్బులు ఇస్తా నాకు ఇచ్చేసి అని చెప్పాడని అలా బంధువులు ఒక ఆయన నాకు చెప్పాడు. అలాగే నెల్లూరు జిల్లాలో ఆర్యవైశ్య కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఒక కళ్యాణ మండపం కడితే సాక్షాత్తు సిఐ పిలిచి అది ఎంత ఖర్చు అయిందంటే ఎనిమిది కోట్లు ఎంత అయిందని చెప్తే ఓ రెండు కోట్లు ఇస్తాడు ఎమ్మెల్యే, ఎమ్మెల్యే మనుషులకు హ్యాండ్ ఓవర్ చేసేది. ఇట్లా అనేక ఊర్లలో అనేక సంఘటనలు ఉన్నాయి, బెదిరించిన సంఘటనలు. జనం ఎలా మర్చిపోతారని మర్చి అవి చెప్తారా బయటికి? వాళ్ళ అవకాశం ఉపయోగించుకుని లోపలికి వెళ్ళి కొట్టేస్తారు. చెప్పాను కదా ఇందాక ఉదాహరణ, రాజశేఖర గారు ఎందుకు ఓడిపోయే పరిస్థితి వచ్చింది ఆ రోజు ఎంపీగా, మరి అన్ని మంచి పనులు చేసినా కూడా కారణం ఏంటి అంటే ఈ దౌర్జన్యాన్ని, ఈ ఫ్యాక్షనిజాన్ని సపోర్ట్ చేయడమే.
దోచు దోచుకునే వాళ్ళని సపోర్ట్ చేయడమే. ఎంత దారుణంగా ఉంటుందంటే కాంట్రాక్ట్ పని చేయకపోయినా కాంట్రాక్టర్కు బిల్లు ఇయ్యని ఫోన్ చేస్తాడు రాజశేఖర రెడ్డి ఇంజనీర్కు. ఆడుకు కళ్ళనీళ్ళు పెట్టుకొని అయ్యా నేను శాంక్షన్ డబ్బులు ఇచ్చేస్తే ఆడ పనే జరగలేదు, నా ఉద్యోగం పోతుంది అని వాడు. చివరకు నా వరకు వస్తే కలెక్టర్ చెప్తే ఆ పై స్థాయిలో ఉన్నాడు ఆయన రాజశేఖర రెడ్డి గారు, మనము అంత సులభంగా అతను అతన్ని మనము అలా చెప్తాడని అనుకోకూడదు, మనం ఎంక్వైరీ చేసుకోవాలి కదా అంటే అని జాయింట్ కలెక్టర్ పంపించాడు ఇన్స్పెక్షన్కు ఆ ప్లేస్కు, ఆ వర్క్ జరిగిందా లేదా అని. జాయింట్ కలెక్టర్ వెళ్తే అక్కడ ఏమీ లేదు, వర్క్ ఏ జరగలేదు. తిరిగి వచ్చి రిపోర్ట్ ఇచ్చాడు, ఆపేశారు. మళ్ళీ నేనే వెళ్ళి రాజశేఖర్ చెప్పా, అయ్యా నువ్వు ఇట్లా చెప్పావు బాబు, అక్కడ వర్కే జరగలేదు, జాయింట్ కలెక్టర్ ఎంక్వైరీ చేశాడు, నువ్వు ఎలా చెప్తావయ్యా అలా, నువ్వు ఎవరు చెప్తే వాళ్ళు వస్తే అక్కడ పని జరిగిందని తెలియదు, బిల్లులు చేయండి అని అంటే, ఆ లక్ష్మణ్ నాకు తెలియదు, వాళ్ళు వస్తారు, నేను ఎవరో ముఖం పెట్టుకుంటారు, నేను వర్క్ చేశా, అప్పుల పాలైనా బిల్లులు రాలే అంటారు, తక్కువ నన్ను ఫోన్ చేసి చెప్తా, నిజమే కరెక్టే అది అంటే నేను న్యూస్ కూడా రాశాను, దాన్ని ఊరికే చెప్పడమే కాదు వార్తే రాశాను. రాస్తే తను దిద్దుకున్నాడు, తప్పు చేశాను అన్నాడు. అలా చెప్పకూడదు, ఒక ఎంక్వైరీ చేసుకోవాలి నేను కూడా. ఇప్పుడు అలాంటి మనస్తత్వాలు ఉంటాయి వీళ్ళకు. అందువలన అంత ఈజీగా పరిపాలన, అసలు ఐదు సంవత్సరాల పరిపాలనను మనం అసలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనను మనం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన సంఘటనలు అన్నీ తీసుకొని బయటకు తేగలిగితే ఒకవేళ ఈ కూటమి ప్రభుత్వము చీయని ఉమ్మేస్తారు ఆ పార్టీని, ఆ పార్టీ నాయకుల్ని, వాళ్ళు చేసిన పనులు.
కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ అరెస్ట్ ఈ అరెస్టులు ఏమంటున్నారు, ఇప్పుడు లిక్కర్ స్కామ్ లో కానీ ల్యాండ్ స్కామ్ లో కానీ కొంతమందిని అరెస్ట్ చేశారు.
ఆ వీళ్ళకి అంత నెట్వర్క్ లేదు.
ఇవన్నీ రాజకీయ కక్షలో భాగంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేది ఫోకస్ చేస్తున్నారు.
ఒకటి రాజకీయ కక్షలోని రాజకీయంగా ఎవరైనా మాట్లాడుకోవచ్చు, కానీ దాన్ని మనమేమో కాదు అని చెప్పలేం. కానీ జరిగిందా లేదా అది చెప్పాలి, అది ఆలోచించాలి కదా. జరిగిందన్నది వాస్తవం. అది ఇప్పుడు సరే, ఇప్పుడు వదిలేసి ఆయన ప్రభుత్వ పరిపాలనలో నువ్వు ఆ విధంగా లిక్కర్ బిజినెస్ జరుగుతున్నప్పుడు ఆ డబ్బులు ఏ ఎక్కడ పోతున్నాయి, నువ్వు క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు పెట్టావు, ఎవరెవరి దగ్గరికి ఈ మూటలు మూటలు వెళ్ళిపోతున్నాయి, అసలు ప్రొడక్షన్ ఎంత, అమ్మింది ఎంత, ఇవన్నీ కూడా చర్చించుకున్నారు, ఓపెన్గా మాట్లాడుకున్నారు. వాళ్ళ పార్టీ వాళ్ళే బ్రహ్మాండంగా డబ్బులు వస్తున్నాయి, దాచిపెట్టుకు దాచిపెడుతున్నాము ఎలక్షన్స్ అని చెప్పి కూడా చెప్పుకున్నారు ఓపెన్గా. స్కామ్ జరగ ఇప్పుడు ఇప్పుడు దొరకపోవచ్చు. స్కామ్ జరిగినప్పుడు ఏమైతుంది, ఆధారాలు కావాలి. నగదు ట్రాన్సాక్షన్లో ఆధారాలు దొరకడం అంత ఈజీ కాదు.
ఎందుకు డబ్బులు డబ్బు దొరకాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి పోయి రైడ్ చేస్తారండి, ఏమైనా ఒక పది కోట్లు దొరుకుతాయా?
నో.
దొరికితే అమ్మ ఈ పది కోట్లు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇదిగో లిక్కర్ స్కామ్లో దాచిపెట్టి లోపల పెట్టావు అని కేసు పెట్టచ్చు. దొరకదు కదా. ఆ అమ్మాయి కూడా ఆయన కట్టలు కట్ట లోపల పెట్టుకుని ఉంటాడా? పెట్టుకోడు కదా. ఎక్కడ పెట్టుకుంటాడో తెలీదు. ఎవరైనా అంతే, రాజకీయ నాయకులు వాళ్ళు ఎక్కడ పెడితే దొరికిన వాళ్ళు దొరికిపోతున్నారు అక్కడక్కడ. అది అమాయకులు కొంతమంది తెలియక దొరికిపోతున్నారు. వీళ్ళు అంతా తెలియని వాళ్ళే.
సో ఈ